హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది 5th day vlog అనమాట. వండర్లా కంప్లీట్ అయిపోయిన నెక్స్ట్ డే మేమైతే ఆఫ్టర్నూన్ సెక్షన్ ఇలా అకాడమీకి అయితే వచ్చాము. ఈ అకాడమీ డీటెయిల్స్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ప్రజెంట్ అయితే వచ్చాము. మా వదిన, నేను, మా అత్తయ్య గారు, అలాగే మా హస్బెండ్, మా బుజ్జిగాడు, అలాగే మా వదిన వాళ్ళ పిల్లలు అందరం వచ్చేసామన్నమాట. అకాడమీ అని చెప్పాను కదా, ఏం అకాడమీ అనుకుంటున్నారా? క్రికెట్ అకాడమీ అండి. ఇది మా వదినదనమాట. సో మా వదిన క్రికెట్ అకాడమీ తీసుకున్నారు. సో అది మెయింటైన్ చేస్తున్నారు. దీని గురించి సెపరేట్ వ్లాగ్ అయితే పెట్టేస్తాను. ఇప్పుడైతే క్రికెట్ ఆడడానికి రెడీ అయిపోతున్నారు మా పిల్లాడు అండ్ మా హస్బెండ్. సో వీళ్ళ ఆటలు వీళ్ళవి, అలాగే అక్కడ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళ ఆటలు వాళ్ళవి. ఒకసారి ఓవరాల్గా చూపించేస్తాను చూడండి. అలాగే మరి కోచ్ కూడా ఉండాలి కదా, ఇదిగోండి ఈయనే కోచ్ అనమాట. మెయిన్ ఆయన పేరు తేజ సారు. సో ఆయన కోచింగ్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆయన మంచి క్రికెట్ ప్లేయర్ అనమాట. అన్నీ చాలా అవార్డ్స్ కూడా వచ్చినాయి. సో ఇప్పుడైతే మనం చూసేద్దాము పిల్లలు ఎలా ఆడుతున్నారు ఏంటి అనేది.
గుచ్చుకుంటాయి.
అసలు ఖచ్చితంగా నీకు షూస్ కూడా ఉండాలి ఇట్లా అయితే ప్లేసెస్.
అవును,
షూస్ లేకుండా అయితే కాళ్ళు పగిలిపోతాయి అసలు.
ఇలాంటి ప్లేస్లోనే షటిల్ ఆడుతాం. అదిగో ఉంది కదా.
ఎలాగైనా వచ్చాడు జైగాడు ఇది కానీ బుజ్జోడు చేస్తాడు అబ్బో. ఆడే ముందు
విరాట ఇప్పుడు ఆడి పేరు చరణ్.
వాడి పేరు చరణ్. చరణ్, వాడి పేరు చరణ్. తీసుకోవచ్చు కానీ కొడుకు
అన్న బాల్ అటు చూస్తా.
నెంబర్ వన్ గా పరిగెత్తాడు.
ఏయ్ ఓ సూపర్. ఏంట్రా ఓరే ఓరే ఓవర్ యాక్షన్, ఈ స్టైల్ కేం తక్కువ లేదు. ఓ నో, అయ్యో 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 అయ్యో, ఫాస్ట్ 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 ఫాస్ట్. ఎన్ని రన్లు, ఎన్ని రౌండ్లు?
ఆంటీ హాయ్ చెప్పు.
హాయ్. నువ్వు కూడా చెప్పు హాయ్. ఇద్దరా? అందుకే
ఎందుకు ఇట్ట పడేస్తే ఆడే తింటాడు. ఒకప్పుడు జైగాడు తినేవాడు కాదు, మరి ఇప్పుడు తింటలా.
పెద్ద కొద్ది.
కాలిద్ది కడుపులో చచ్చినట్టు ఏది పెడితే.
అలసిపోయావా అమ్మలు? అలసిపోయావా?
కొంచెం మంది బాగుంటుందా?
అంటే కొంచెం
చూసారు కదా, ఏది కష్టపడిందే అవ్వదు అన్నట్టు. ఒకవేళ ఇలాంటివి మనం స్పోర్ట్స్లో జాయిన్ చేయాలంటే కంపల్సరీ కొంచెం స్టామినా కూడా ఉండాలి పిల్లలకి, అలాగే వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉండాలన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే ఆటోమేటిక్గా ఆడతారులేండి ఏ గేమ్స్ అయినా. ఇప్పుడైతే వీళ్ళు వార్మప్ అయితే బాగా చేస్తున్నారు. ఇక్కడ సార్ అయితే అదిగోండి, ఇంకా ఈ గేమ్ ఇలా ఆడుతూనే ఉంటారు కాబట్టి ఇక్కడితో ఎండ్ చేసి నెక్స్ట్ వ్లాగ్లో మంచిగా మొత్తం డీటెయిల్గా చెప్తాను.
బానే ఉంది.
ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. సో మెట్రోకి అయితే వచ్చేసాము.
ఎక్కడా క్రికెట్లో ఆడుకోవడమే, అలాగా వాళ్ళు ఆడిపిస్తారు, మీరు ఆడుకోవడం, నేర్చుకుంటా ఉండాలి.
హైదరాబాద్ మెట్రో ఎలా ఉందో ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే మెట్రోకి రావడం ఇది నేను హైదరాబాద్లో థర్డ్ టైం అనమాట.
వామప్
బట్ మొత్తం వ్లాగ్స్ అయితే ఎప్పుడు పెట్టలేదు మెట్రో వ్లాగ్ అనేది. ఇప్పుడు అందరికీ ఎలా ఉంటుందని షేర్ చేయడానికైతే వ్లాగ్ అయితే షూట్ చేశాను. మెట్రోలో ఒక స్పెషాలిటీ ఉంది. ఇక్కడ మెట్రోలో మనకి విజయవాడలో దొరికే వాటికన్నా చాలా ఎక్స్ట్రా దొరుకుతాయి అన్నమాట ఈ మెట్రోలో.
బై
అందుకే ఒకసారి తీసుకొని వీడియో తీస్తున్నాను.
మొన్న ఈ మధ్య నుంచే గ్రీన్ టీ తాగుతున్నాడు.
అండ్ ఇక్కడ మెట్రో వచ్చి రిలయన్స్ వాడు తీసుకున్నారంటండి.
ఇటు వచ్చేది
సో ఇక్కడ అన్ని రూల్స్ అన్ని మారుతున్నాయి, ఎందుకంటే రిలయన్స్ వాళ్ళు తీసుకున్నారంటే ఆటోమేటిక్గా మారుతూ ఉంటాయి కదా. ఇక్కడికైతే వచ్చేసాము. అంటే ఇక్కడ specials ఏమున్నాయి అని అనుకుంటున్నారు కదా, ఇందులో అన్ని రకాలు దొరుకుతున్నాయండి.
bye మనకేం కావాలి? ఇంట్లో ఏం లేకపోతే అవి తీసుకోనా? సరుకులు ఇవి క్యాండిల్స్ అయిపోయినాయి.
అంటే వెజ్, నాన్ వెజెస్ కూడా పెడుతున్నారు.
చెప్పినప్పుడు మన ఇంటికి తీసుకెళ్ళేవి కొన్ని తీసి.
నాన్ వెజ్ అంటే ఎస్పెషల్లీ మటను, చికెను, ఫిష్ అన్ని దొరుకుతాయి అన్నమాట.
ఏంటి ఇవి కూడా ఇస్తున్నారా? కోకోనట్ వాటర్
ఇప్పుడైతే చూడండి ఏమేమి ఉన్నాయో.
ఇవి కూరలు కూరలు ఎందుకు రవి రా
ఏమాకమ్మా?
మన ఇంట్లో వాడు ఏమన్నా చూడు. ఏంటి అటు ఇటు పరిగెడుతుంది? ఏం కావాలంట? ఏదో గుర్తు.
ఇక ఇంత దూరం వచ్చాం కదా, ఏం తీసుకోకపోతే బాగోదు అన్నట్టు మా బుడ్డిగాడికి లంచ్ బాక్స్ అయితే వెతుకుతున్నాను. ఇదైతే ఆలివ్ వేర్ అని చెప్పి ఒక ప్రొడక్ట్ అయితే ఉంది, బాగుంది కదా. Red colour and blue colour, blue and black mixed అనమాట. సో అది తీసుకుందామని డిసైడ్ అయ్యాం, అదొకటి తీసుకున్నాము. ఇంకా మెట్రోలో ఏమేమి ఉన్నాయి స్పెషల్గా మనకి నీడ్ అయినవి ఏంటివి అనేది వెతుక్కుంటున్నాం అనమాట. చాలా ఉన్నాయండి, ఇంట్లో లేనివి కదా మనం తీసుకోవాల్సింది. సో ఫైనలైజ్ చేస్తున్నాం కలర్ అయితే. ఇది వచ్చి 300 ఎంతో చేంజ్ పడిందండి.
మూడు ఇచ్చారు అయితే ఇదే బెటర్ కండి.
చూద్దాము కాస్ట్ కూడా.
ఏ
వద్దులేదు, ప్లాస్టిక్
ఇదొద్దా? ఏ బాలేదా? మామూలుగా బాగుంటుంది కదా మిల్టన్ వాడిది.
బాగుంటుంది, ప్లాస్టిక్ కదా
అది ఇక్కడేవో ఇచ్చాడు చూడు, ఇది చూడు,
అవన్నీ ప్లాస్టిక్. వేడి వేడి పెడితే అట్లా స్టీల్లో పెడితే వేడి వేడి.
టప్పర్ వేర్లో బాగుంటాయంటగా వదని చెప్పింది.
డిన్నర్ సెట్ రేట్ చూసావా? నా స్వామి.
ఎక్కడికైనా బయటకి రానంత వరకే, షాపింగ్ చేయనంత వరకే. షాప్స్కి ఒకవేళ వచ్చామా పొరపాటున అంటే మనకి అవసరమైనవి అవసరం లేనివి అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట.
అన్ని కొత్తలో ఇక్కడ బాగానే ఉంటాయి మన ఇంటికి వచ్చే
ఇవి కార్పెట్స్, అసలు మనకి సంబంధం ఉండదు, ఇంట్లో అవసరాలు ఉండవు, అయినా సరే ఆటోమేటిక్గా చేతులు వెళ్ళిపోతే అవన్నీ తీసుకోవాలనిపిస్తుంది. బిల్లింగ్ ఏమో చాలా అయిపోతుంది. అందుకనే మ్యాక్సిమం బయటికి వచ్చిన ఇలాంటి షాపింగ్ సెక్షన్స్ రాకుండా ఉండడానికి ట్రై చేస్తాము. బట్ ఈసారి అయితే ఇంకెలాగో హైదరాబాద్ వచ్చాక అన్నీ చూస్తాం కాబట్టి ఆటోమేటిక్గా వెళ్తూ ఉంటాం కదా.
అరోమాటిక్ క్యాండిల్స్
ఇదైతే క్యాండిల్ సెట్ అన్నమాట, చాలా బాగుంది, డిఫరెంట్ కలర్స్తో చాలా నీట్గా ఉంది. సో అలాంటి చూసినప్పుడు కొంచెం కొత్తగా ఉన్నాయి అన్నప్పుడు మనం ఆటోమేటిక్గా టెంప్ట్ అవుతాం కదా. సో చాలా వాటిలో టెంప్ట్ అయ్యామండి, చాలా అయితే తీసుకున్నాం కూడా.
తీసుకో. చిన్నగాడు.
బట్ చాలా వరకు నెసెసిటీ లేనివి కూడా తీసుకున్నాం.
మా అబ్బాయికి ఉంది ఎనిమిది.
ఇది చూడండి స్టెప్స్ చక్కగా ఎక్కడానికి. నాకైతే మనకి యూజ్ లేదు ఇంట్లో, బట్ అది తీసుకోవాలి తీసుకోవాలని ఎంత ఇదిగా ఉందంటే 10,000 చేంజ్ చూసారు కదా, అది ఒకప్పుడు 8,000 7,000లో ఉంది, ఇప్పుడు అది పెరుగుతూ 10,000 చేంజ్కి వచ్చింది.
ఏ కృతి, నువ్వేంటి అంత బుడతవి నువ్వు? ఇటు చూడు, చిన్న బుడత, చిన్న బుడత,
అలా పెరుగుతున్నాయి.
అన్నీ వేసే మాకల్లా.
అలాంటప్పుడు మనం ఏమనిపిస్తుంది, అప్పుడు కొనేసుకుంటే బాగుండేది కదా అనిపిస్తుంది కదా.
అరే
ఇప్పుడు 10,000 చేంజ్ చూసాము, ఇంకొక 3 years 4 years తర్వాత అది మళ్ళీ 15,000కి అలా దగ్గరలో ఆ రేంజ్లో చూసినప్పుడు అయ్యో అప్పుడు తీసుకోలేదని ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. అందుకనే ఎప్పుడు రేట్ అప్పుడు తీసుకోవాలి.
చీకు
పద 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 పదండి, రావాలి రావాలి రావాలి.
పిచ్చికి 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 నా పిచ్చుకు మొఖం, నా పిచ్చుకు మొఖం. Yeah, come on, are waiting. అయ్యో
రైట్ వస్తుంటే ఫోన్ పెట్టారు.
అల్లా.
నేను చెప్పాను కదా నాన్ వెజ్ అని, mutton curry cut, mutton chops, mutton boneless అంట, అవన్నీ అయిపోయినాయి, అందుకే అది ఖాళీగా ఉంది. ఇదైతే మొత్తం చికెన్ సంబంధించింది, చికెన్ స్ప్రింగ్ రోల్స్ మనకి బయట ఎలా అయితే దొరుకుతాయో అవన్నీ చక్కగా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, అంత బాగుంటాయి అన్నమాట స్ప్రింగ్ రోల్స్ కానీ అలాగే ఫ్రాంకీస్ అన్నీ ఉన్నాయి. ఇదైతే మన విజయవాడలో అయితే లేదండి, కంపల్సరీగా అక్కడికి వెళ్ళాల్సిందే. అన్ని ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయి, మనం తినాలంటే ఎన్ని నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ అంటే అన్ని ఉన్నాయన్నమాట. అలాగే మేమైతే కొంచెం నాన్ వెజ్ బాగానే తింటాం కాబట్టి ఇలాంటివి మాకు చాలా యూస్ఫుల్. ఇవి బిస్కెట్ టైప్లో ఉన్నాయి కదండి, అవి కూడా non veg, only chicken items. అసలు అవి ఎలా చేశారా బాబు అన్నట్టుంది. అన్ని ఫ్రీజర్ ఐటమ్స్ పెట్టేసుకున్నారు చక్కగా. అవన్నీ తీసుకొచ్చేద్దాం అనుకున్నాము. నాకైతే చెయ్యి అసలు ఆగదండి ఇలాంటివి చూసినప్పుడు. అదే మన విజయవాడలో ఉండుంటే ఏమైనా తీసుకునేదాన్నేమో, బట్ అక్కడ ఉండిపోయినాయి. అవి తీసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వచ్చేపాటికి వన్ డే టైం పడుతుంది. అంటే వన్ డే కాదులేండి, ఒక 5 to 6 hours పడుతుంది కదా. అది బయట పెడితే మళ్ళీ పాడవుతాయి, అంత దూరం నుంచి ఇంత దూరం తేవడానికి అని చెప్పి అదైతే అక్కడతో వదిలేసాం. బట్ చూపిస్తున్నాను చూడండి, ఫిష్ అయితే ఎంత చక్కగా పెట్టారో అసలు, ఎంత యూస్ఫుల్ అండి తినే వాళ్ళకి మాత్రం. తినని వాళ్ళ సంగతి సరే సరే, తినే వాళ్ళ సంగతి చెప్తున్నాను నేను. ఇవి ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉన్నవైతే ఇవేనండి. డిఫరెంట్ అంటే ఏం డిఫరెంట్ ఏం కాదు, బయట దొరికేవే ఇక్కడ మెట్రోలో కూడా పెట్టారు. అలాగే మాకు ఇక్కడ బాగా నచ్చినవైతే మేము తీసుకొని బాగా తిన్నవైతే మాత్రం మ్యాంగోస్ అండి. మ్యాంగోస్ బయట కూడా అంత టేస్ట్ లేవు, అంత బాగున్నాయి అన్నమాట. చిన్న చిన్న మ్యాంగోస్ చాలా రసాలు చాలా తీసుకెళ్ళాము.
వస్తున్నా.
సో అవి తిన్నామండి. మళ్ళీ వచ్చి తీసుకోవాలనిపించింది, బట్ అంత టైం లేదు, ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఫిక్స్ చేసుకున్నాము. అలా
న్యాచురల్.
ఇది చూడండి అసలు ఫిషెస్ అయితే మా చిన్నగాడు చూసి అవాక్ అయ్యాడు.
ఫిష్.
అసలు ఎంత వాడికి యాంగ్జైటీగా ఉందంటే అంత ఎంజాయ్ చేశాడు. అసలు అవి చూడంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంటే అదొక ఆనందం అండి. ఆ ఫిష్లు ఏంటి అలా ఉన్నాయి, ఎన్ని క్వశ్చన్స్, డౌట్ఫుల్ మాకు అంతా ఎన్ని క్వశ్చన్స్ వేసాడో అవి సమాధానం చెప్పలేకపోయాను అనమాట. ఉన్న టైంలో అలా షెడ్యూల్ ఫిక్స్ చేసుకున్నామంటే ఇంకా వేరే చోటికి అటు ఇటు వెళ్ళడం అస్సలు అవ్వదు. ఒక చోటికి వెళ్ళామంటే అప్పుడే తీసుకోవాలి, అప్పుడే రావాలి, మళ్ళీ రిటర్న్ వెళ్ళడం కుదరదండి. అందుకనే ఉన్నంత వరకు చూసుకొని కావాల్సిన అయితే తీసేసుకున్నాము. 1 వీక్ టైంలో మేము ఏమేమి చేసాము, ఎంజాయ్మెంట్ ఎలా ఉంది అనేది మీతో అయితే ఎవ్రీథింగ్ షేర్ చేస్తున్నాను కదా. ఇప్పుడైతే మన మెట్రోలో మేము తీసుకున్నవి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇదండి మెట్రోలో అయితే సంగతులు అయితే ఇవన్నమాట. ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా లింక్ అందరికీ ఫార్వర్డ్ చేసేయండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకైతే వచ్చేస్తుంటాను. ఈ వీడియో ఎలా ఉంది, అలాగే బిఫోర్ వ్లాగ్స్ కూడా ఎలా ఉన్నాయనేది నాతో చెప్పేయండి.
అవును, కలర్ అది.
ఇటు సైడ్ అంతా వెజిటేబుల్ మార్కెట్ టైప్లో అనమాట, అన్ని వెజ్ specials అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే మీతో చూపిస్తున్నాను.
ఇగో బేబీ,
Baby corn, apples, pears, avocado and cabbage different కలర్లో ఉంది కదా, ఇవన్నీ అయితే ఇటు సైడ్ ఉన్నాయి.
ఇంకో PS you want
కొంచెం కొత్తగా ఉంటాయి అన్నమాట.
వెళ్దాం పద అంటాడు.
మన ఇంటి దగ్గర కూడా దొరుకుతాయి అనుకుంటా ఇక్కడ ఒక చోట, బట్ మెట్రోలో అయితే ఇలా ఉన్నాయి. ఫ్రూట్స్ అయితే సూపర్, ప్రతి ఫ్రూట్స్ ఫ్రెష్గానే ఉన్నాయి, అంత బాగున్నాయి. వీటిలో అయితే నాకు ఫుల్గా మ్యాంగోస్ బాగా నచ్చేసినాయి. ఇక మేము కావాల్సినవి తీసుకొని అయితే రిటర్న్ అయిపోతున్నాం. ఇదేనండి ఈరోజు వ్లాగ్. Bye bye everyone.
బాగుంది కానీ ఎలా ఉంది?